హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అనమాట. ఎందుకంటే చాలామంది ఆన్లైన్లో లోన్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి Whatsapp లో మెసేజ్ అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా చాలామంది పర్సనల్గా మెసేజ్లు కూడా చేసుకుంటూ ఉంటారు, చాటింగ్లు అలా చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ప్రాబ్లం రాకుండా ఉంటే కంపల్సరీ సెట్టింగ్ అనేది చేసుకోవాలా. నెక్స్ట్ అదేవిధంగా బిజినెస్ పరంగా ఎవరైనా అకౌంట్స్ గురించి లేకపోతే డబ్బుల విషయాన్ని గురించి ఏదైనా మెసేజ్లు చేసుకుంటూ ఉంటారు Whatsapp లో. అలాంటి వాళ్ళకి మీ Whatsapp హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఈ సెట్టింగ్ అనేది తప్పకుండా ఆన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బిజినెస్ పరంగా చాలామంది బ్యాంక్ డీటెయిల్స్ ఇలాంటివన్నీ కూడా కొన్ని షేర్ చేస్తూ ఉంటారు Whatsapp లో. అలాంటి వాళ్ళకి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఈ సెట్టింగ్స్ అనేది తప్పకుండా చేసుకోవాలి మీరు. నెక్స్ట్ ఆన్లైన్లో లోన్ తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏదో ఒక మెసేజ్ అనేది మనకు Whatsapp ద్వారానే వస్తూ ఉంటుంది. వాళ్ళు ఈ విధంగా పే చేయలేదు, ఇలా లింకులన్నీ Whatsapp లో వస్తూ ఉంటుంది. అందువల్ల తప్పకుండా మీరు ఈ సెట్టింగ్స్ అనేది నేను చూపిస్తాను. ఒకసారి వీడియో 5 minutes చూడండి, మీకు ఉపయోగపడుతుంది. ఓకే, Whatsapp ఓపెన్ చేసుకోండి. ఇక్కడ పైన 3 డాట్స్ కనబడుతుంది కదా, క్లిక్ చేయండి ఒకసారి. ఇక్కడ సెట్టింగ్స్ అని వస్తుంది కదా, సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ అకౌంట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు 2 step verification అని ఉంటుంది. ప్రతి ఒక్క మొబైల్లో మీ Whatsapp లో ఒకసారి చెక్ చేయండి. 2 step verification అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ టర్న్ ఆన్ అని ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. ఇక్కడ పిన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ పాస్వర్డ్ మీకు ఏ నెంబర్ పెట్టుకోవాలనో అది మీరు పెట్టుకోండి. ఈ విధంగా సెట్టింగ్ మీకు ఏ నంబరు మీకు గుర్తుంటుందో ఆ నంబర్ అనేది సెట్ చేసుకోండి. ఇక్కడ సేవ్ ఉంది కదా, సేవ్ చేసుకోండి. ఇక్కడ మనకి ఈమెయిల్ యాడ్ చేసుకుంటామంటా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఎప్పుడన్నా మనం ఫ్యూచర్లో పిన్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు అనమాట. అందువల్ల ఈమెయిల్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ ఈమెయిల్ అని ఉంది కదా, ఈ విధంగా మెయిల్ యాడ్ చేసుకుని నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు 6 డిజిట్ పిన్ అనేది వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఎంటర్ చేస్తానే వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు మీరు వెరిఫికేషన్ కంప్లీట్ అనేసి.
ఈ విధంగా వెరిఫై అయిపోతుంది అనమాట. అంతే, మీరు ఎక్కువ టైం కూడా మీకు అవసరం లేదనమాట. జస్ట్ ఒక 5 minutes మీరు కేటాయించి 2 step verification అనేది ఆన్ చేసుకోండి. మీకు Whatsapp మీకు సేఫ్గా సైడ్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం అవ్వదు. ఎవరైనా మీ Whatsapp హ్యాక్ చేయాలన్నా, ఏదైనా వేరే మెసేజ్లు మీ ఓటీపీ నుంచి ఏదైనా మీ ద్వారా తీసుకోవాలన్నా వాళ్ళకి అవదనమాట. మనకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, మనం కొంచెం అలర్ట్ అవ్వచ్చు అనమాట. ఏం అవదు అని మాత్రం అనుకోవద్దండి. మనం ఏం ఎక్కువ ఏది యూజ్ చేయం కదా, జస్ట్ ఏదో Whatsapp మెసేజ్లో చూసుకుంటాం స్టేటస్లో, ఇలాంటివి అనుకోవద్దండి. ఎందుకంటే మనం ఆన్లైన్లో లోన్ ఇలా తీసుకుంటున్నాం కదా, మన ఫ్యామిలీ ఫొటోస్ ఇలాంటివన్నీ మనము ఇందులో షేర్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎవరికైనా హ్యాక్ చేసినారంటే వాళ్ళకి మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి తెలుస్తుందన్నమాట. అందువల్ల దయచేసి ఇలా సెట్టింగ్స్ అన్నీ మీరు ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇచ్చే అప్డేట్ మీకు అప్పుడప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. కొంచెం సపోర్ట్ చేయండి, తప్పకుండా 2 step verification చేసుకోండి. Bye friends.